హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో షేర్ చేయండి, లైక్లు కొట్టండి. నా వీడియోలు వైరల్ చేస్తారని నమ్మకంతో వీడియోలు చేస్తున్నాను నేను. మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను నేను, నా వీడియోలకి వ్యూస్ అవుతే రావట్లేదు. ఒక రెండు వందలు మూడు వందలు తప్ప కొంచెం పెరగట్లేదు. లైకులు కూడా పది పన్నెండు పదమూడు అంతే. ప్లీజ్ అండి, నా వీడియోలు వైరల్ చేయండి. నా ఆరోగ్యం గురించే నేను మాట్లాడుతున్నాను. మొన్న సోను సూద్ గారు వీడియో చూశాను నేను. చాలామందికి, వికలాంగులకి, వృద్ధులకి, ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి ఆయన ఇంటి దగ్గరే చాలా హెల్ప్ చేస్తున్నారు. బెంగళూరు వచ్చారు ఆయన. నేను ఆయన గురించి అయితే మాట్లాడుతున్నాను. ఈ వీడియో ఆయన దృష్టిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ప్రపంచంలో చాలామంది హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారండి. ఆ ఆశతోటే వీడియోలు చేస్తున్నాను నేను. నాకు రోజుకి మెడిసిన్కి వెయ్యి రూపాయలు అవుతున్నాయి. పది రోజులకి పదివేలు అవుతాయండి. ఆపరేషన్ ఖర్చు ఇరవై ఐదు లక్షలు. మేము బాగా సిదిగిపోయి అప్పుల పాలు అయిపోయి ఉన్నామండి. అప్పులోళ్ళు మమ్మల్ని నాలుగు పక్కల నుంచి ఫోన్లు చేసి చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు. అవన్నీ తట్టుకుంటా నిలబడుతున్నాను. అప్పులు ఎలా ఉన్నా ముందు ఆరోగ్యం బాగుండాలి కదా. అందుకే ఆరోగ్యం బాగుండి నేను బాగున్నాను అనుకోండి, కష్టపడైనా అప్పులు తీర్చుకుంటాను. మనిషి ఉంటేనే కదా అప్పులు తీరుతాం. మనిషే లేకపోతే అప్పులు ఎలా తీర్చగలుగుతాం? ఆరోగ్యం బాగుంటేనే కదా ఏదైనా పని చేసుకోగలుగుతాం. అందుకేనండి నా పట్ల దయుంచి మీరు ఈ వీడియోలు వైరల్ చెయ్యండి ప్లీజ్. ఏమీ అవసరం లేదు, మీ నుంచి నేను డబ్బులు అవుతే కోరవడం లేదు. నా వీడియో షేర్ చేసి లైకులు కొట్టి వైరల్ చేయండి. ఎవరొకళ్ళ దృష్టిలో పడతాను. ఎవరైనా పెద్ద మనసు చేసుకున్న మహానుభావుడు ఎదరికొచ్చి నా ఆపరేషన్కి హెల్ప్ చేస్తారన్న ఒక్క కోరికతో ఈ వీడియోస్ చేస్తున్నాను. నేను నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నెల నెల నేను బ్లడ్ ఎక్కించుకోవాలి. రెండు పాయింట్లకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇన్ని వీడియోలు చేస్తున్నాను, ఒక్కో విషయం ఒక్కో విషయం చెప్పట్లేదు. ఇందులో క్లారిటీగా చెప్తున్నాను నేను. నా బోన్లో బ్లడ్ ఉత్పత్తి శాతం తగ్గిపోయిందని డాక్టర్లు తేల్చారు. సర్జరీ అవుతే చెయ్యాలి, పాతిక లక్షలు అవుతుంది. నెలకు పదివేలు మెడిసిన్కి అవుతుంది. నెలకు ముప్పై వేలు, పదివేలు అన్నాను నేను, పొరపడ్డాను. పది రోజులకి పదివేలు మెడిసిన్కి. అవైనా వాడిన గ్యారంటీ లేదు అని చెప్పారు డాక్టర్ గారు. సర్జరీయే నీ కంప్లైంట్కి మార్గం అనేసి అన్నారు. అందుకేనండి నాకు బ్రతకాలని ఉంది, నాకు ప్రాణభిక్ష పెడతారని సోను సూద్ గారికి ఈ వీడియో అంకితం చేస్తున్నాను నేను. ప్లీజ్ సార్, మీరు ఎంతోమందికి హెల్ప్ చేశారు. కరోనా టైంలో కూడా చాలామందికి బస్సులు వేసి అందరి ప్రాణాలు కూడా కాపాడ్డారు. నేను ప్రతి ఒక్కరికి కూడా ఒక్కో రోజు ఒక్కొక్కరి పేరు చెప్పి వీడియోస్ చేస్తాను. నా వీడియో ఎవరొకరి దృష్టిలో పడకుండా ఉండదు, ఆ నమ్మకం అయితే నాకు ఉంది. నా వీడియో వైరల్ అవ్వి నాకు సర్జరీ జరుగుతుంది, నేను బాగుంటాను ఒక నమ్మకం అయితే నాకుంది. ఒకటి, నేను ఏది మనసుకు తీసుకోవట్లేదు, నేను ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు ఎవరు ఏమన్నా కూడా నేను పట్టించుకోవట్లేదు. పట్టించుకుంటే నేను బ్రతకను. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా నాకు అయిన వాళ్ళే చాలా అంటే చాలా టార్చర్ చేశారు. నేనేం పట్టించుకోను. వాళ్ళ మీద నాకు ఏ విధమైన కోపం కూడా లేదు. కోపం ఎంచుకున్నా కూడా ప్రయోజనం లేదు. నా హెల్త్ బాగుండాలి, నేను బాగుండాలి, నా ఫ్యామిలీ అయితే బాగుండాలి. నాకు ఒక కొడుకున్నాడు, వాడు నా గురించి కూడా బాధపడుతున్నాడు. వాడు ప్రశాంతంగా ఉండాలి. చిన్న వయసులోనే నా గురించి బాధపడుతున్నాడు. మేము ముగ్గురమే ఉంటాం, మా వారు, నేను, మా అబ్బాయి. వాడు చదువు కూడా పోయిందండి నా వల్ల, కేవలం నా వల్ల. నాకు ఒకటి చాలా బాధ అనిపిస్తుంది.
ఆడి చదువు కూడా నేను పూర్తి చేయించలేకపోయాను ఈ కంప్లైంట్ రావడం వల్ల. మా వారు మంచి లైఫ్ అనుభవించారు. నా వల్ల, కేవలం నా వల్ల ఒక వాచ్మెన్ పని చేస్తున్నారు. దాన్ని బట్టి మీరు ఆలోచించండి మా పరిస్థితి ఎంత దీన పరిస్థితిలో ఉందో. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా నామోసిగా ఫీల్ అవ్వలేదండి. ఏ ఎండకి ఆ గొడుగు పట్టాలని ప్రతి పని కూడా సిగ్గు నామోసి అని ఫీల్ అవ్వకుండానే చేసుకున్నాము. అందుకేనేమో నిలబడుతున్నాము. తిండికి ఉండడానికి లోటు లేకపోయినా ఈ ఆరోగ్య పరిస్థితి మమ్మల్ని కుంగదీసేసింది. నిజంగా చెప్తున్నానండి, నా వీడియోలు మీరు వైరల్ చేయండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, నా బాధ ఏంటో మీకు అర్థమవుతుంది. సగం చూసి వదిలేస్తున్నారు, అలా వదలకండి ప్లీజ్ అండి, మిమ్మల్ని కోరుకుంటున్నాను నేను. నాకు రెండు పాయింట్లకి బ్లడ్ వచ్చేస్తే హాస్పిటల్కి వెళ్ళిన టైంకి డోనర్లు కూడా దొరకరండి నాకు. డోనర్లు దొరికితేనే బ్లడ్ ఎక్కిస్తారు అక్కడ. నేను రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నాను. సికిల్ సెల్స్ క్యాన్సర్కి బ్లడ్ ఫ్రీ ఉందట, నా కంప్లైంట్కి ఫ్రీ లేదట అలా అని అంటారు. రెండు సంవత్సరాల నుంచి కూడా మా అబ్బాయి ఫ్రెండ్స్, మా వారు ఫ్రెండ్స్, మా అక్కగారు పిల్లల ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూనే వచ్చారు. మా పక్కింటి వాళ్ళు, మా ఎదురింటి వాళ్ళు, మేము ఉన్న అపార్ట్మెంట్లో వాళ్ళు అందరూ కూడా నాకు ఇస్తూనే వచ్చారు. జాలిపడి, కేవలం నా మీద జాలిపడి, అదే జాలి మీరు చూపించి నాకు హెల్ప్ చేస్తారని ఒక ఆశ. నాకు ప్రాణభిక్ష పెట్టండి ప్లీజ్, నేను కోరుకుంటున్నాను. చాలా బాధపడుతున్నాను ఈ కంప్లైంట్ తోటి. నడవలేని పరిస్థితి అండి నాది. రెండు పాయింట్లు బ్లడ్ వచ్చేస్తే కళ్ళు తిరిగిపోతుంటాయి, బుర్ర బాధ వచ్చేస్తుంటుంది. నరకం నరకం ఏంటో చూస్తున్నాను నేను ఈ కంప్లైంట్ తోటి. ప్లీజ్ అండి, ప్లీజ్ సోను సూద్ గారికి నేను విన్నవించుకుంటున్నాను, నా వీడియో చూడండి, మీరు మీ వరకు జారాలని కోరుకుంటున్నాను. వీడియోలు అయితే చేస్తున్నాను కానీ ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వలేదు నాది. చూస్తున్నారు, వదిలేస్తున్నారు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ షేర్ చేయండి నా వీడియోని, లైక్ చేయండి, వైరల్ చేయండి. నా ప్రాణాన్ని నిలబెడతారని ఒకే ఒక ఆశతో ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరే దేవుళ్ళు నాకు ఇప్పుడు. ఎవరు ఒక వీ నా వీడియో షేర్ చేసినా కూడా వాళ్ళ దేవుళ్ళ కింద భావించి వాళ్ళ పాదపూజ చేసుకుంటానండి. ప్లీజ్ అండి.